అందరికీ నమస్కారం. ఈ మధ్య హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అందరికీ హైడ్రా అంటే నిద్ర పట్టట్లేదు. ప్రధానంగా చెరువులు, నాలాలే కాదు, హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా కూడా ఎప్పుడు హైడ్రా కానీ, మూసీ అథారిటీ కానీ, ఇది లేక్ FTLలో కానీ, బఫర్ జోన్లో కానీ, లేకుంటే మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్లో భాగం కానీ, లేదా ప్రభుత్వ భూమి అని నోటీస్ ఇచ్చి కూల్చేస్తుందామని భయం. ఒకటి మాత్రం నిజం, హైదరాబాద్ is lake city. దాదాపు 600 నుంచి 1000 చిన్న పెద్ద మధ్య స్థాయి చెరువులు ఉండటం, గత దశాబ్దాలుగా అవినీతి రాజకీయ నాయకులు, అక్రమ అధికారులు, పేదరికం, వీటన్నిటి మూలాన చాలా వరకు కబ్జా అయిందే అనేది వాస్తవం. పర్యావరణాన్ని రక్షించుకోవటం బాధ్యత. ఈ సమస్య దీర్ఘకాలిక సమస్య, పరిష్కారం కూడా ప్రణాళికబద్ధంగా ఉండాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి, వారు అడిగారు ప్రతిపక్షాలు సూచన చేయట్లేదని. ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా డీటెయిల్గా ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వానికి, ప్రజలకు, రాజకీయ నాయకులకు, పక్షాలకు మరియు వివిధ ఎన్జిఓస్కు తెలియజేయడం జరుగుతుంది. హైడ్రా ప్రకృతికి నేస్తమా, ప్రజలకు శాపమా? హుడా పరిధిలో గతంలో 501 చెరువులు, 169 చెరువులు 25 ఎకరాల కంటే పెద్ద ఉండేది. కాలక్రమేణా ఇవన్నీ కబ్జా అయ్యాయి అన్నది వాస్తవం. దానికి బాధ్యులు కేవలం ప్రజలు కాదు. చెరువులు మాయమం కావటానికి ప్రధాన కారణం భూ ఆక్రమణ, అక్రమ నిర్మాణాలు, ప్రభుత్వం యొక్క పర్మిషన్లతో వచ్చినటువంటి సక్రమ నిర్మాణాలు. దీనికి కారణం మీ అందరికీ తెలుసు, అవినీతి రాజకీయ నాయకులు, అధికారులు. కానీ ప్రధానంగా ఈరోజు పేద మధ్య తరగతి ప్రజలు బాధితులుగా అవుతున్నారు. ఈరోజు మనం లక్ష్యం ఏంటి, ప్రభుత్వం ఆలోచించాలి, అన్ని సంఘాలు కూడా ఆలోచించాలి. చెరువులు రక్షణ చేయటం మన బాధ్యత, మూసిని సుందరీకరణ చేయటం కూడా మన బాధ్యత. కానీ దానికంటే ముందల నిర్వాసితులకు న్యాయం చేయటం కూడా అతి ముఖ్యం. ఎందుకంటే ప్రతి మనిషికి ఇల్లు అనేది చాలా జీవితంలో ఇంపార్టెంట్ ఘట్టం కాబట్టి రాత్రికి రాత్రి వచ్చి కూల్చేయటం, నిర్వాసితులు చేయటం సబబు కాదు. ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించాలి. ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క 1,50,000 కోట్లని ప్రభుత్వం చెప్పింది, ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ 1,50,000 కోట్లకు ఇప్పటి వరకు చేయాల్సిన ప్రణాళిక ఎలా ఉండాలంటే, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయటం ఒకటి, నెంబర్ 1. అభిప్రాయ సేకరణ డిపిఆర్ను ముందరపెట్టి, నిర్వాసితులకు పునర్నివాసం ఇంపార్టెంట్, ప్రాజెక్టు అమలు అవుతుందా కాదా అనేది ఈ 4 అంశాలు మొదట తెలవాలి. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే, ఎప్పుడైనా మనం ఇల్లు కట్టుకునేటప్పుడు మొదలు బిల్డింగ్ ప్లాన్ వేసుకుంటాం, గుంతలు తీసినాక బిల్డింగ్ ప్లాన్లు వేయం. అట్లనే మొదలు ప్రభుత్వం చేయాల్సింది ఇస్రో లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి earth mapping, Google mapping, survey, LiDAR survey, బాగా నైపుణ్యం ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ చాలా ఉన్నాయి దేశంలో, విదేశాల్లో. వీటన్నిటినీ కలిపి మొదలుగా డిపిఆర్ చేశారా ప్రభుత్వం లేదా అంటే డీటెయిల్డ్ ప్లానింగ్ రిపోర్ట్. కూల్చడమే ప్రధాన మొదట కాకూడదు కదా, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటూ అయిందా లేదా? కాకుంటే ప్రధానంగా ప్రజలు, ప్రభుత్వం ఫస్ట్ డిపిఆర్ చేయండి. నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసిన తర్వాత మీరు ప్రజల అభిప్రాయం, ప్రతిపక్ష రాజకీయ పార్టీల సూచనలు, ఎన్జిఓ, ఈ కన్సల్టేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇదేదో అక్యూట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ కాదు, ఇది అనేక దశాబ్దాలుగా వస్తున్న సమస్యను మా దీర్ఘకాలికంగా ట్రీట్మెంటే ఉంటుంది. నిర్వాసితులకు న్యాయం చేయాలి, అది చాలా ముఖ్యం. ఎందుకంటే ఎవరి యొక్క కన్నీళ్లలో వాళ్ళ యొక్క బతుకుల మీద మనం నిర్మాణం చేయకూడదు. ముఖ్యంగా ఎవరైనా ఇల్లు కోల్పోయే వాళ్ళు ఏం కోరుకుంటారు? డబుల్ బెడ్రూమ్, ఆరు బెడ్రూమ్, ఇటు బెడ్రూమ్ కాదు, స్థలానికి స్థలం ఇవ్వండి. ఫస్ట్ స్థలానికి అంటే ప్లాట్కు ప్లాట్ ఇవ్వండి, ఫ్లాట్కు ఫ్లాట్ ఇవ్వండి. అంతేగాని ఇల్లుని నిర్వాసితం చేసి ఎక్కడో డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అంటే అది సబబు కాదు. సెకండ్, పునర్నిర్మాణం ప్యాకేజ్. వీళ్ళందరూ 95% పేద మధ్య తరగతి కాబట్టి what is the package? మూడు, ప్రభుత్వమే పర్మిషన్లు ఇచ్చింది కాబట్టి చాలా వాటికి బ్యాంకు రుణాలు వచ్చాయి. మరి ఆ బ్యాంకు రుణాలు ఎవరు మాఫీ చేయాలి? ప్రభుత్వం దాని గురించి ఏమైనా ఆలోచించిందా? ఎందుకంటే మీ యొక్క ఇచ్చినటువంటి పర్మిషన్ ఆధారంగానే, రిజిస్ట్రేషన్ ఆధారంగానే బ్యాంకులు అప్పులు ఇచ్చాయి కాబట్టి అప్పులు పూర్తిగా మాఫీ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అక్కడక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పరిశ్రమలు తొలగించుంటే ఆ పరిశ్రమలకు చేయూత ఇవ్వాల్సిన బాధ్యత మొదట ఫస్ట్ నిర్వాసితులకు న్యాయం అనేది ఫస్ట్ రావాలి. దాని తర్వాత నేను చేసే సూచనలు కేవలం రాజకీయ కోణంతో కాదు, ఓ నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో చెప్తున్నాను. ప్రభుత్వమే చెప్పింది లెక్కలేని 12,000 కుటుంబాలు నిర్వాసితులు అవుతున్నారు అని. నేను చేసే, ప్రభుత్వం చేసే సలహా ఏంటంటే ఒక్కొక్కరికి 250 గజాల స్థలం ఇవ్వండి మొదలు. అంటే 12,000 మందికి కావాల్సింది 24 లక్షల గజాలు మాత్రమే. 24 లక్షల గజాలు అంటే 1000 ఎకరాలు కేటాయించిన ఎకరాకు 4,800 గజాలు ఉంటుంది కాబట్టి ఒక 1000 ఎకరాలు కేటాయిస్తే నిర్వాసితులకు హైదరాబాద్ పరిసర ప్రాంతాలు ఎక్కడో ఆదిలాబాద్లో కాదు 48 లక్షల గజాలు ఉంటుంది. అసాధ్యమేం కాదు. ఇల్లు కట్టుకోవటానికి కేంద్ర రాష్ట్ర పథకాలతో పాటు కొంత ప్రజలకు ఒక ప్యాకేజ్ ఇస్తే వాళ్ళు సంతోషంగా ప్రభుత్వానికి వారే మద్దతు తెలిపే అవకాశం ఉంటుంది. ఇది అసాధ్యం కాదు నేను చెప్పేది. ఎందుకంటే భూమి ప్రభుత్వం దగ్గర లేదా? తెలంగాణ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దగ్గర 1,50,000 ఎకరాలు ఉన్నది. ఇప్పుడు హైదరాబాదు, రంగారెడ్డి పరిసర ప్రాంతాలు, ORR, RRR ఇటు పక్కన కూడా చాలా ఉంది. ప్రభుత్వ భూమి కూడా వేల ఎకరాలు ఉన్నది. ఉదాహరణకు నేను చెప్తున్నాను, తుక్కగూడ పక్కన ఉన్న ఫ్యాబ్ సిటీలో 900 ఎకరాలు గత 15-20 సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్నది. ఇది వాస్తవ పరిస్థితి. నిజంగా ప్రభుత్వానికి ప్రజల బాగోగుల పట్ల, నిర్వాసితుల పట్ల కనికరం ఉంటే వారు చేయాల్సింది స్థలానికి స్థలం కేటాయించండి. ఎక్కడైతే అపార్ట్మెంట్స్ కోల్పోతున్నారో హైదరాబాదు చుట్టుపక్కల ల్యాండ్ ఫర్ ల్యాండ్ ఇవ్వండి, అసాధ్యం కాదు. ఒక అపార్ట్మెంటు 750 గజాలు ఉందంటే 750 గజాలు ప్రభుత్వ భూమి ఇస్తే అంతో ఇంతో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అందరూ కలిసి మళ్ళీ కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇంకో ప్రధాన అంశం ఏంటంటే ఈ స్థలాలకు ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసింది, ఫీజులు తీసుకుంది, మున్సిపల్ పర్మిషన్ ఇచ్చారు, తీసుకున్నారు ఫీజులు, నాలా ఛార్జెస్ కట్టారు, డెవలప్మెంట్ ఫీజులు కూడా కట్టారు. ఇవన్నీ లీగల్ ఒపీనియన్ తర్వాత జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వం దగ్గర 3 లక్షల కోట్ల బడ్జెట్ పెద్ద సమస్య కాదు, 12,000 మందికి ఇవ్వటం కాబట్టి వారు కట్టినటువంటి ఫీజులు మీరు వాపస్ ఇవ్వండి, మళ్ళాగా కొత్తగా కట్టుకోవటానికి ఉపయోగపడుతుంది. ప్రభుత్వానికి కష్టమేం లేదు కదా. 1,50,000 కోట్ల బడ్జెట్ పెట్టినప్పుడు అందులో 10% అంటే 15,000 కోట్లన్నా నిర్వాసితులకు ఖర్చు పెట్టాల్సిన బాధ్యత ఉన్నది కదా. పరిశ్రమలు ఏమన్నా నిర్వాసితులైతే తెలంగాణ ఇండస్ట్రియల్ పార్కులు ఈ మధ్య చేశారు. అక్కడక్కడ వాళ్లకు తగినంత ప్లాట్స్ ఏదైతే పార్కుల్లో కలిగిస్తే వాళ్ళు మళ్ళా వారి యొక్క పరిశ్రమలు స్థాపించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు చెప్పే సజెషన్ ఏంటంటే ప్రాజెక్టు మూసి అమలు కావాలి, పర్యావరణ రక్షణ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి, కానీ అది ప్రజలకు లబ్ధితో పాటు జరగాలి. అప్పుడే సర్వజన సుఖినో భవంతు అనే నానుడికి మీరు ప్రభుత్వం సహకరించినట్లు అవుతుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి, నేను చేసినటువంటి సూచనలు పూర్తిగా ఆచరణ అయ్యే అవకాశం ఉంది. గొంతెమ్మ కోరికలు అసలే కావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే సలహాలు సూచనలు ఇవ్వటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మీ ముందు ఉంచినటువంటి అంశాలు మీ యొక్క మంత్రిమండలి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక మన హైదరాబాదుని ఐకానిక్ సిటీగా మార్చడానికి ఏదైతే మీ యొక్క విజన్ ఉందో ఆ విజన్ అనేది కంటిన్యూస్. మీరు ఎట్లాగా 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఇది మీరు ఏదో కేవలం సంవత్సరం ముఖ్యమంత్రి గారు, తదుపరి ప్రభుత్వం ఎవరు వచ్చినా అదే పాలసీ కంటిన్యూ అయ్యేటట్లు అన్ని రాజకీయ పార్టీల్ని, అందరినీ నాయకుల్ని సూచనలు తీసుకొని ఒక సమగ్రమైనటువంటి డిపిఆర్ చేసి వచ్చే ఏ ప్రభుత్వం అయినా కూడా దీన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తూ thank you very much.